ఓం శ్రీమాత్రే నమః. మహాభారతంలో పాండురాజు చనిపోయిన తర్వాత పంచపాండవులు తండ్రి లేని పిల్లలుగా మిగిలిపోతారు. కనుక అక్కడికి చేరుకున్న భీష్ముడు, విదురుడు వారిని హస్తినాపురానికి తీసుకెళ్లాలని నిర్ణయించుకుంటారు. తర్వాత రాజమాత అయిన సత్యవతి దేవి అడవులకు వెళ్ళిపోతుంది. అయితే పంచపాండవుల్ని హస్తినాపురానికి భీష్ముడు తీసుకుని వెళ్ళిపోతాడు. అయితే కౌరవులు అక్కడ దుష్టబుద్ధి కలిగి ఉంటారు. ఎందుకు అంటే వాళ్ళు పుట్టుకతో సహా వాళ్ళకి దుష్టబుద్ధులు కలిగి పుడతారన్నట్టు. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి తల్లి సంరక్షణలో కానీ తండ్రి సంరక్షణలో కానీ పెరిగినా కూడా వారికి మంచి బుద్ధులు ప్రబలవు. ఎందుకంటే నిరంతరం వారి మామ అయిన శకుని వాళ్ళతో ఉండి వాళ్లకు మంచి గుణాలు నేర్పకపోవడం మరియు చెడు బుద్ధులు, జ్ఞానం లేకపోవడము, వంచన, కపట గుణాలని నేర్పిస్తాడు. కాబట్టి వాళ్ళు దుష్టులుగా అలాగే గుణగణాలను కలిగి ఉంటారు. పంచపాండవులు హస్తినాపురానికి చేరుకున్న తర్వాత వారిని అన్నదమ్ములలాగా స్వీకరించలేకపోతారు. ఎందుకంటే వారు తమ మామ అయిన శకుని నుంచి మంచి బుద్ధులని ఒక్కటి కూడా నేర్చుకోరు. ఇంకా పిల్లలకి మనము నీతి సూత్రాలు చెప్పినంత మాత్రాన వారు నీతులు కానీ మంచి బుద్ధులు కానీ నేర్చుకోరు. ఎందుకంటే వాళ్ళు నిరంతరం మనం ఏం చేస్తున్నాము అని గమనించి మాత్రమే వాటిని నేర్చుకుంటారు. కౌరవులు చాలా సమయం వరకు శకునితోనే ఉండడము, వారి సంరక్షణ శకునినే చూసుకోవడం ద్వారా వాళ్ళు చాలా దుర్బుద్ధి కలవారై పెరుగుతూ ఉంటారు. అటు భీష్ముడు, విదురుడు ఉన్నప్పటికీ ఇంకా వాళ్ళ పనులు వాళ్ళలో మునిగిపోతారు. తన చెల్లికి రాజ్యం దక్కాలి అన్న కోరికతో, అంటే తన మేనల్లుడు దుర్యోధనుడు రాజ్యానికి యువరాజు కావాలి అనే కోరికతో తన చెల్లికి మరి తన బావకి కూడా తను కపట నాటకాలతో కూడిన వంచనతో కూడిన మాటలను నేర్పించి ఎలాగైనా సరే దుర్యోధనుడిని యువరాజుగా నిర్మించాలని అనుకుంటాడు. అయితే పంచపాండవులు అక్కడికి అంటే హస్తినాపురానికి తండ్రి లేని వారిగా వచ్చినప్పటికీ వాళ్ళపై ప్రేమని కురిపించకపోగా పైగా వారిని కాంపిటేటర్స్గా ఫీల్ అయ్యేటట్టు చేస్తాడన్నట్టు. ఎందుకంటే పిల్లల్లో దుర్బుద్ధి అనేది పుట్టుకతో రాదు. అయితే శకుని మాత్రమే వాళ్ళలో ఈ దుర్బుద్ధిని వచ్చేటట్టు చేస్తాడు. ఎందుకంటే యువరాజ పదవి నీకు దక్కాలి, కానీ ఇప్పుడు పంచపాండవులు ఇక్కడికి చేరుకుంటే నీకన్నా పెద్దవాడైన ధర్మరాజు యువరాజు పదవిని పొందొచ్చు, కాబట్టే వాళ్ళందరూ ఇక్కడికి వస్తున్నారు. వాళ్ళందరూ ఎప్పటికైనా సరే మనకు శత్రువులే దుర్యోధన, బాగా గుర్తుపెట్టుకో అని శకుని ఇలాంటి దుర్బుద్ధి గల మాటలన్నీ దుర్యోధనుడు మనసులో చిన్నప్పటి నుంచే నేర్పిస్తాడు. కాబట్టి ముక్కై వంగనిది మానై వంగున అంటారు కదా, పిల్లల్లో శకుని తన మేనల్లుళ్ళపైన చూపించిన ప్రభావం అనేది చాలా వరకు ఎక్కువగా ఉంటుంది. తన చెల్లికి మంచి చేస్తున్నాడని అనుకుంటాడు, కానీ తన చెల్లి జీవితాన్ని, తన చెల్లి పుత్రులను నాశనం చేస్తున్నాడనే విషయము శకునికి ఎంత మాత్రం అర్థం కాదు. ఈ విధంగా పంచపాండవులు హస్తినాపురానికి చేరుకున్న తర్వాత వారికి ప్రేమ లభించట్లేదని కుంతీదేవి మరియు పంచపాండవులందరికీ కూడా తెలుస్తుంది. పదిహేను సంవత్సరాలు అంతా మారిపోయిందని కుంతీదేవి గమనిస్తుంది. తండ్రి లేని పుత్రులుగా నేను, అంటే నా పిల్లలు నేను ఇక్కడికి వస్తే ఆదరిస్తారని అనుకున్నాను, కానీ ఈ విధంగా చేస్తారని అనుకోలేదని కుంతీమాత కూడా చాలా దుఃఖిస్తుంది. ఎందుకంటే వాళ్ళందరూ కూడా అక్కడ వారిపై ప్రేమ చూపకపోగా ప్రతి విషయంలో కూడా వారితో గొడవ పెట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ విధంగా నడుస్తూ ఉండగా వాళ్ళు భోజనశాలలో కూడా ప్రేమతో కలిగి ఉండరు. మరియు ఆ సామ్రాజ్యంలో అంటే హస్తినాపురంలో చెట్లపైన అంటే భీముడు ఒకరోజు ఒక చిన్న మామిడి పండుని తీసుకొని తింటుంటే కూడా వాళ్ళు ఓర్వలేకపోతారు. పైగా మీకు అంటే మీ తండ్రి గురించి అన్న చెడు మాటలు కూడా చాలా మాట్లాడతారన్నట్టు. అంటే మీ తండ్రికి సన్యాసం పుచ్చుకొని అడవికి వెళ్ళిపోయాడు కాబట్టి మీరు ఇలాంటి పనులే చేస్తారని చాలా దుష్టబుద్ధి గల మాటలు మాట్లాడతారు. ఇంకా దానితో భీముడికి చాలా కోపం వచ్చి వాళ్ళందరినీ కొట్టేస్తాడు. చెట్టు లాగగానే చెట్టు పైనుంచి కౌరవులందరూ పడిపోతారు. ఈ విధంగా గొడవలు పడుతూ ఉంటారు. భోజనశాలలో కూడా ఒకరినొకరు ప్రేమగా తినిపించుకోండి అని భీష్ముడు ఆదేశించిన కౌరవులు ఎవ్వరు కూడా పంచపాండవులు ఐదు మంది అయినా కూడా వాళ్ళ చేతితో ప్రేమగా తినిపించలేకపోతారు. భీముడు ఆకలిగా ఉండిపోతాడు. అంటే పరస్పరం చిన్నపిల్లలు కాబట్టి ఒక దగ్గర ఉంటే వారి గుణగణాలు పెంపొందుతాయి అని భీష్ముడు ఆలోచిస్తాడు. కానీ ఒక పక్క శకుని రేపే మంటల చిచ్చు, అంటే దుర్గుణాల బుద్ధి యొక్క రేటు అనేది ఎక్కువైపోతూ ఉంటుంది. అయితే ఇదిలా ఉండగా కొంచెం భీముడు వారిపై కోపాన్ని చూపుతాడు. అయితే భీముడు ఇలా చేస్తున్నాడని శకుని భీముడిని చంపేయాలని అనుకుంటాడన్నట్టు. అయితే శకుని మరియు దుర్యోధనుడు ఇద్దరు కలిసి ఒక పథకం పెంపొందిస్తారు. అంటే అక్కడ శకుని చిన్నగా అంటే పా దుర్యోధనుడు చిన్నగా ఉంటాడు, చిన్న బాలుడుగా ఉంటాడు. కానీ విషం పెట్టి చంపాలి అన్న ఆలోచన మాత్రం శకుని నుంచే వస్తుంది. ఆ విషయాన్ని దుర్యోధనుడు శకుని నుంచే నేర్చుకుంటాడు. దుర్యోధనుడికి తన హృదయానుసారం దుర్బుద్ధి ఎక్కడా కూడా ఆలోచనలు కానీ రావు. కానీ శకుని చెప్తుంటే అన్నింటినీ కూడా ఒప్పుకుంటాడు, చేస్తాడు. అయితే ఈ విధంగా దుర్యోధనుడు తన శకునిని అంటే తన మామ అయిన శకునిని అలవాటు పడిపోతాడు. ఇంకా శకుని భీముడికి విషం విషాన్ని తయారు చేసి దుర్యోధనుడితో తినిపిస్తాడన్నట్టు. తినిపిస్తే దుర్యోధనుడు చాలా మంచివాడిగా నటిస్తూ భీముడికి, నీకు ఈ హస్తినాపురం చేరుకున్న తర్వాత రుచికరమైన భోజనమే లభించలేదు కదా సోదరా, నేను నీ కోసం చాలా భోజనాన్ని ఏర్పాటు చేయించాను, వీటన్నిటిని రుచి చూడు అని చెప్పి తన మాయ మాటలతో వంచన చేసి క్షీరాన్నంలో విషం కలిపి చనిపోయేటట్టు ఒక పథకాన్ని రూపొందించి ఆ అన్నం భీముడు తినేటట్టు దుర్యోధనుడు చేస్తాడు. ఇంకా ఆ విధంగా భీముడు విషాన్ని తిన్న తర్వాత మరణిస్తాడు. ఇంకా శకుని మరియు దుర్యోధనుడు చా భయపడిపోతారు. శకుని మాత్రం అంటే శకుని భయపడడు, కానీ దుర్యోధనుడు చిన్నపిల్లగా ఉంటాడు కాబట్టి అతనికి చిన్నప్పటి నుంచి దుర్బుద్ధి గుణాలు పెంపొందించడం ద్వారానే వస్తాయి. అప్పుడు చాలా భయపడిపోతాడు. అయ్యో ఇలా ఎలా జరిగింది, ఇప్పుడు భీముడు చనిపోయాడే అని చెప్పేసి చాలా ఆందోళనగా ఉండిపోతాడు. కానీ శకుని మాత్రం నువ్వు భయపడకు మేనల్లుడా, నేనున్నాను కదా చూసుకుంటానని చెప్పేసి అక్కడున్న భీముని శవాన్ని ఒక గంగా నదిలో పడవేస్తాడు. అక్కడ భీముడు పడిపోయిన తర్వాత కొన్ని పాములు వచ్చి అతనిపై అతనిపైన ఫైటింగ్ చేయడానికి అంటే అత అతన్ని అంతం చేయడానికి చూస్తాయి. అయితే వాటన్నిటిని కూడా మన భీముడు శక్తితో ఓడింపజేస్తాడు, అంటే ఓడిస్తాడు. తర్వాత పాముల రాజు అయిన వాసుకి అక్కడికి చేరుకొని, భీమా నువ్వు చాలా ధైర్యవంతుడివి మరియు మంచి శక్తి బలశీలివి, కానీ మా పాములు నీ దగ్గరకు వచ్చింది నీ శరీరంలో ఉన్న విషానికి విరుగుడు చేసేందుకే అని చెప్పేసి, అంటే ఆ విషయం ముందే చెప్పాలి కదా మహారాజా అని అంటాడు. అవును నిజమే, నువ్వు పూర్వం మీ అంటే పూర్వం మీ రాజులలో అంటే మీ మీ వంశంలో మా జాతికి చెందిన ఒకరు ఒక స్త్రీతో మీరు వివాహం జరిగింది కాబట్టి మా రక్తం నీలో కూడా ఉంది కాబట్టి నీకు ఏం జరగలేదు. కానీ నువ్వు ఇలా బలశీలిగా ఉన్నందున నేను నీకు ఒక విషం విరుగుడు పాయసాన్ని ఇస్తున్నాను. దీన్ని తినగానే నీకు శరీరంలో జీవితాంతం ఎలా ఉంటుందంటే శక్తి ఒక వంద ఏనుగుల్ని కి ఉండే శక్తి నీ శరీరానికి వస్తుంది. మరియు వాటన్నిటిని కూడా నువ్వు పొందుతావు. మరియు ఇంకా ఏమిటంటే నువ్వు ఎలాంటి విషం తీసుకున్నా నీ శరీరానికి ఏమీ కాదు అని ఆ వరాన్ని వాసుకి అందిస్తాడు. ఈ విధంగా భీముడు బతుకుతాడు. తర్వాత కుంతిమాత భీముడు చనిపోయాడని చాలా దుఃఖిస్తుంది. ఇంకా రాజ్యంలో వాళ్ళందరూ కూడా చాలా దుఃఖిస్తారు. ఇంకా భీముడు చనిపోయాడు, భీముడిని ఒక పులి చంపేసిందని చెప్పేసి శకుని సృష్టిస్తాడు. ఈ విధంగా జరిగిన తర్వాత హస్తినాపురంలో భీముడి శరీరం కూడా దొరకదు. అయితే బ్రాహ్మణులకి తిండి పెట్టడం ద్వారా వారందరికీ ఆత్మశాంతి కలిగి భీముడు స్వర్గానికి వెళ్తాడని చెప్పేసి భోజనం ఏర్పాటు చేస్తాడు. కానీ బ్రాహ్మణులలో భీముడు తిరిగి వస్తాడు. తిరిగి వచ్చిన తర్వాత అతను భోజనం వడ్డిస్తూ ఉంటే ఎంత మటుకు కూడా తృప్తి చెందకపోయేసరికి కుంతీదేవి అక్కడికి వచ్చి అతన్ని చూస్తుంది. వెంటనే అతను భీముడు అని ఆమెకు అర్థమైపోతుంది. ఈ విధంగా మహాభారతంలో భీముడి మరణం జరిగినా కూడా కుంతీదేవి తన పుత్రుణ్ణి తిరిగి తెచ్చుకు ఉంటుందన్నట్టు. అయితే భీముడు మహాబలశాలి అయి తన మాత దగ్గరికి తిరిగి రావడాన్ని హస్తినాపురంలో అందరూ సంతోషంగా ఫీల్ అవుతారు. ఈ విధంగా వారి బాల్యం అనేది కొనసాగింది. అయితే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి.